హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ సంతోష్ బాబా. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సేంద్రియ వ్యవసాయం. దీన్నే ఆర్గానిక్ ఫార్మింగ్ అని కూడా అంటారు. ప్రతి ఇంట్లో కూడా కూరగాయల వాడకం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి కూరగాయల్ని బయట రసాయనిక ఎరువులతో పండించి కల్తీ చేస్తున్నారు. రసాయనిక ఎరువులతో కాకుండా సేంద్రియ ఎరువులతో ఎలా పండించబోతున్నారు అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చూసేద్దామా మరి? ఈరోజు మన ఇది అరటి తోట, అరటికాయలు ఎరువులు లేకుండా ఎలా పండిస్తున్నాం అనేది కదా మీకు చూపిస్తానుంది. రండి చూసేద్దాం. ఇది మనం ఆవులకి వేసే మేత వేసిన తర్వాత ఆవులు పేడ వేస్తాయి. ఆ పేడ గడ్డి మొత్తం అంతా కూడా ఓ దగ్గర డంప్ యార్డ్లా తయారు చేస్తాం. దాన్ని తీసుకొచ్చి ఇలా చెట్లు మొదట వేసి ప్రతి చెట్టుకి కూడా బలం వచ్చేలాగా మనం వేశాక ఇలా మారుతుంది, ఎరువుగా మారుతుంది. ఎరువుగా మారి మనకి మంచి పంటని అందిస్తుంది. ఇది కాకరకాయలు అంటారు, మీకు అందరికీ తెలుసు. సో ఈ కాకరకాయలు అనేవి ఇప్పుడిప్పుడే దిగుతున్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఓకే, అలాగే ఇది సొరకాయ అండి, చూశారు కదా, సేంద్రియ ఎరువులతో పండించిన సొరకాయ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. అదిగోండి, అది కూడా ఒకటి, ఇంకా అది చిన్నది, పెద్దది అవ్వబోతుంది. అరటి తోటలో 5 రకాలు అరటి పండ్లు పండిస్తున్నాం. అరటి కాయలు అనేవి ఒకటే రకం ఉంటుంది నాకు తెలిసినంత వరకు. పండ్లు చాలా రకాలు ఉంటాయి. మన తోటలో 5 రకాల పండ్లు పండిస్తున్నాం. ఇది గోంగూర. గోంగూర అనేది మనకి ఐరన్ ప్రోటీన్స్ అనేవి బాగా లభిస్తాయి. అలాగే మనం అలా చూసుకుంటూ పోతే ఇది చూస్తే బొప్పాయి, బొప్పాయి పండ్లు. ఎటువంటి ఎరువులు కూడా వేయమండి, మనం సేంద్రియంగానే పండిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇలా పండించుకుంటూ పోతే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి మారుతారని నేను భావిస్తున్నాను. సేంద్రియ వ్యవసాయానికి ప్రతి ఒక్కరూ అలవాటు పడాలి. దీన్ని డంప్ యార్డ్గా తయారు చేసి ఇదంతా కూడా మనం కొద్ది రోజులు ఆగాక ఇదంతా డంప్ యార్డ్లో తయారయ్యి చాలా మంచి ఎరువుగా ప్రతి ఒక్క కూరగాయలకి కానీ అరటి చెట్లకు కానీ అన్నిటికీ బాగా పనిచేస్తుంది. అలాగే జామ మొక్కలు కూడా ఉన్నాయి మన తోటలో. జామ మొక్కలు చూసుకుంటే అటు ఉన్నాయి. ఇది మామిడి చెట్టు. మనం మామిడి చెట్లు కూడా ఎరువుతోనే మనం పెద్దగా చేస్తున్నాం. వాటిని చూసుకుంటూ పోతే అరటి పండ్లు, అరటి పండ్లు గెలలు చూడండి, మనం ఎటువంటి ఎరువులు వేయకుండానే ఎంత పెద్ద గెలలు వస్తున్నాయి మనకి. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం, రసాయనిక ఎరువులకి దూరంగా ఉండండి, మీ ఆరోగ్యాల్ని కాపాడుకోండి, సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేయండి. దయచేసి అందరూ అర్థం చేసుకుని సేంద్రియ ఎరువులతో పండించే ప్రతి పంటని కూడా ఆదరించండి. మీ అందరికీ ఇదే నా విన్నపం. ఇది చూసుకున్నట్టయితే చాలా పెద్ద గెల అవ్వబోతుంది ఇది. ఈరోజు అరటికాయ బజ్జీలు వేసుకుని తినాలనిపించింది. సో అందుకే మా తోట నుంచి ఇంటికి తీసుకెళ్తున్నాను.